శనివారం ఉదయం 9 గంటలకి కటారి నాగేంద్రమ్మ గారి తల్లిగారు చనిపోయారంట. అయితే చివరి చూపు కూడా నేను చూడలేకపోయాను అనమాట. నేను ఇంటి దగ్గరే ఉన్నాను, కానీ ఏంటంటే ఈమెకి నా ఫోన్ నెంబర్ తెలియదు. ఈమె ఇల్లు దగ్గర వాళ్ళకు కూడా నా ఫోన్ నెంబర్ ఎవరికి తెలియదు అనమాట. ఈమెకి నేను ఫోన్ చేస్తూ ఉంటాను, కానీ ఈమెకి ఆ ఫోన్లో చూసుకోవడం ఇదంతా రాదనమాట. అంత బాధలో, అంత దుఃఖంలో, అంతమంది బంధువులు వచ్చినప్పటికీ కూడా ఈమెకి ఆ క్షణం నేనే గుర్తొచ్చానంట. నేనుంటే చాలా ధైర్యంగా ఉండేది అని చెప్పేసి వెళ్ళిన తర్వాత నన్ను వాటేసుకుని చాలా అంటే చాలా ఏడ్చిందనమాట. ఎంతో ధైర్యం చెప్పాను, ఎంతో ధైర్యం చెప్తే కానీ ఈ స్థితిలోకి ఆమె కనపడింది మీకు. అసలు ఈ 2 రోజుల నుంచి ఆమె అన్నమే తినలేదంట. వాళ్ళ అమ్మే గుర్తొస్తుందని అటువైపు చూయించి, ఇక్కడే మా అమ్మ పడుకునేది, ఇక్కడే మా అమ్మ నాతో కబుర్లు చెప్పేది అని చెప్పేసి మాట్లాడుతూ ఉంటే కడుపు తరుక్కుపోయింది. ఇళ్ళ దగ్గర వాళ్ళు కూడా వచ్చి ఈమె గురించి చాలా అంటే చాలా గొప్పగా చెప్తున్నారు. ఈమె జీవితాన్ని వాళ్ళ తల్లిదండ్రి కోసం త్యాగం చేసిందమ్మ. భర్త కూడా పట్టించుకోకపోతే భర్తను కూడా వదిలేసి తల్లిదండ్రిని చూసుకోవాలని చెప్పి ఈమె ఒక్కతేనంట కూతురు వాళ్ళ అమ్మ నాన్నకి. వాళ్ళ నాన్న కూడా చనిపోయేంత వరకు కూడా మంచంలో ఉంటే వాళ్ళ నాన్నకి ఎంతో సేవ చేసిందంట. తర్వాత వాళ్ళ నాన్న చనిపోయాడు, ఏదో వాళ్ళ అమ్మ తోడుగా ఉంది, ఇద్దరు తోడుగా ఉన్నారు. చన్నీళ్ళకి వేడి నీళ్ళు తోడులాగా ఇలా ఎలాగ ఉన్నారు అని అనుకుంటే పాపం ఎండలు విపరీతంగా ఎండలు, ఆమె ఆరోగ్యం క్షీణించింది, మంచంలోనే ఉంది, మంచంలోనే ఆమెకు అన్నీ కూడా. అయినా కూడా ఏ రోజు వాళ్ళ అమ్మని ఇసుక్కోకుండా వాళ్ళ అమ్మకి కావాల్సినవి అన్నీ జావ రూపంలో కానీ లేకపోతే అన్నాన్ని మెత్తగా వండి ఎంతో కష్టపడి, అసలు ఈ రోజుల్లో ఇలాంటి కూతుర్లు ఉంటారంటే నేను అస్సలు ఎక్కడా చూడలేదు కూడా. వాళ్ళ అమ్మ అంటే చాలా ప్రేమ అంట. ఇళ్ళ దగ్గర వాళ్ళందరూ కూడా ఈమె గురించి ఎంత గొప్పగా చెప్తున్నారు. వచ్చిన వాళ్ళందరూ అన్నం తిన్నావా, తిను తిను అని చెప్పేసి ప్రతి ఒక్కరు అడుగుతున్నారు అనమాట. పాపం చాలా అంటే చాలా బాధేసింది. నాకు ఫోన్ చేయాలని, నన్ను చివరి చూపు చూడాలి అని చెప్పి ఎంతగానో ప్రయత్నం చేసిందంట. పాపం వాళ్ళని వీళ్ళని అడిగితే ఎవరు అడిగినా కానీ మా ఫోన్ నెంబర్ తెలీదు తెలీదు అని చెప్పేసి అన్నారంట. పాపం ఈమె అయితే ఇప్పుడు అనాథ అయిపోయిందనమాట. ఎవ్వరూ లేరు, ఏ దిక్కు లేరు. ఎంత బంధువులు ఉన్నప్పటికీ కూడా ఏదో కష్టకాలంలో ఆ సమయంలో వచ్చి ఒక అరగంట గంట ఉండి ఏదన్నా సహాయం చేస్తే సహాయం చేయడం, నాలుగు మాటలు మాట్లాడి వెళ్ళడమే కానీ ఎవరైనా, నేనైనా వాళ్ళైనా ఎవరైనా పాపం ఈమెకైతే ఇప్పుడు ఎవ్వరు తోడలేరు అనమాట. చివరికి అనాథలా మిగిలిపోయింది, ఒంటరిగా మిగిలిపోయింది. ఆ మాటలు మాట్లాడుతుంటేనే నాకు చాలా బాధేసింది అనమాట. దయచేసి ఎవరైనా పాపం ఇప్పుడు జరగబోయే కార్యక్రమాలకి అంటే దినం చేయాలి, ఈ ఖర్చులు ఉన్నాయి. మొన్న మట్టి కార్యక్రమానికి కానీ బంధువుల దగ్గర అందరూ తలా ఒక చెయ్యేసి ఏదో ఆర్థికంగా ఏదో చిన్న దినానికి కానీ ఎవరైనా దయచేసి ఆర్థికంగా ఎవరైనా సహాయం చేయాలనుకుంటే కనుక ఈమె అకౌంట్ నంబరు, ఈమెది అన్నీ నేను డీటెయిల్స్ మొత్తం అడ్రస్ చెప్తానమాట. చేబ్రోలు సాలిపేట అనమాట. ఎవరైనా సరే అక్కడికి వచ్చి ఈ వీడియో చూపిస్తే వీళ్ళ ఇంటి దగ్గర తీసుకెళ్తారనమాట. లేదంటే అడ్రస్ కావాలంటే నా నెంబర్కైనా ఫోన్ చేసి కానీ లేకపోతే మెసేజ్ పెట్టి కానీ నన్ను అడగండి, నేను ఆమె డీటెయిల్స్ మొత్తం ఇస్తాను. ఎవరైనా మీరు ఆర్థికంగా ఇంటికి వచ్చి సహాయం చేయాలన్నా దయచేసి చేయండి. ఎందుకంటే ఈమెకి ఆరోగ్యం సరిగ్గా లేదు, ఇంకా హాస్పిటల్లో చూపించుకోవడానికి కూడా ఈమె దగ్గర ఇప్పుడు డబ్బులు లేవనమాట. అయితే బాధపడద్దు, నేను వస్తూ ఉంటాను అని చెప్పేసి ఏదో కొంచెం భరోసా అయితే ఇవ్వగలిగాను. నేను నాకు తోచినంత ఆర్థిక సహాయాన్ని అయితే నేను చేశాను. దయచేసి ఈ వీడియో చూసిన దాతలు ఎవరైనా సరే ప్లీజ్ నా కోసం, ఈమె కోసం ఏదో ఒకటి ఆమె అకౌంట్కి ఏదో రూపాయో 10 రూపాయలు ఎంతో కొంత ఆమెకి సహాయం చేయాల్సిందిగా మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను.